నమస్తే, నేను సిరి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలంటే kotamreddy sridhar reddy గారు అయితే ఒక బంపర్ ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఇప్పుడు చూస్తున్నట్టయితే kotamreddy sridhar reddy గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి రావాలంటే ఒక బంపర్ ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటారు సార్?
అంటే ఈరోజు అసెంబ్లీలో ఆయన ఏదో చిట్చాట్గా మాట్లాడుతూ kotamreddy sridhar reddy అందరూ జగన్ ర్యాగింగ్ చేస్తున్నారు, నేనెందుకు ర్యాగింగ్ చేయకూడదనా? ఏది ఒక గంట ఆయన మాట్లాడటానికి అవకాశం కనుక ఇస్తామని రాసిస్తే వస్తాడా? లేకపోతే ఆయన ఇప్పుడు ఇక ఆయన ఎంతసేపు మాట్లాడినా మైకు ధారాళంగా గనక వదిలేస్తే వస్తాడా? ఇట్లా ఏం రాసిస్తే జగన్ వస్తాడు? జగన్మోహన్ రెడ్డికి మైకు తప్ప ప్రజా సమస్యలు అతనికి పట్టవు అంటూ ఇవాళ ఏదో పాట ఏదో గుర్తొస్తుంది, ఏది రాను రానంటూనే
చిన్న
రాములారి గుడి. ఇది రాములారి గుడి కాదు, ఇదేంటి, ఇది జనం గుడి.
రైట్, అసెంబ్లీ.
ఏది అసెంబ్లీ అనేది జనం గుడి. మరి ఈ చిన్నోడు వస్తాడా రాడా? వాళ్ళేమో పిలుస్తున్నారు. ఏది స్పీకర్ అయ్యన్న పాత్రుడు రమ్మని పిలిచారు.
అవును సార్.
జగన్మోహన్ రెడ్డి సభకు రావాలి, ఆయన లేచి నుంచుని అధ్యక్ష అని నాకు నమస్కారం చేస్తే చూడాలని ఉందని స్పీకరే అన్న పరిస్థితి. స్పీకరే కాదు, అయ్యన్నే కాదు, డిప్యూటీ స్పీకర్గా మొన్న ప్రమాణం చేసిన RRR కూడా అదే అన్నాడు. ఏమని, ఇప్పుడు అందరూ రమ్మని పిలుస్తున్నారు, రావాలి జగన్, కావాలి జగన్.
మళ్ళీ జగన్.
మనం ఆ పాట గతంలో విన్నాం.
అవును సార్,
ఏది ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఎక్కడ చూసినా అదొక మేనియాగా నీకు వినిపించేది.
వినిపించింది.
ఇవాళ అసెంబ్లీ అడుగుతుంది అన్నమాట, ఏది జగన్ రావాలి, జగన్ కావాలని. ఇతనేమో రానంటున్నాడు, ఇతను పొరపాటును కూడా అడుగుపెట్టే ప్రసక్తే లేదంటున్నాడు. చెల్లి అంది, ఎవరు? షర్మిల. ఏమంది? ఇంట్లో మైకుల్లో మాట్లాడటం కాదు, సభలో మైకుల్లో మాట్లాడమని.
మాట్లాడండి.
ఇప్పుడు ఆ ఇంట్లో మైకులు కూడా ఆయన సొంత మైకులు కాదు, అది కూడా గవర్నమెంట్ మైకులే, ఐఎన్పిఆర్ వాళ్ళు పెట్టిన మైకులే కదా. అది ఇంతవరకు ఆ ఫర్నిచర్ హ్యాండ్ ఓవర్ చేయలే. ఏది గతంలో నోటీసులు పంపారు. అసలు జగన్మోహన్ రెడ్డి స్పందించకుండా లేళ్లప్పిరెడ్డితో ఉత్తరాలు రాపిస్తాడు.
అవును సార్.
ఒకటి కాదు, 2-3 ఉత్తరాలు రాశాడు లేళ్లప్పిరెడ్డి. ఫర్నిచర్ ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే డబ్బు ఎంత అయిందో చెప్పండి మేము కడతామని అతను రాస్తాడు. నీ ఇంట్లో ఫర్నిచరా? అది ఎవరింట్లో ఫర్నిచరు? జగన్ ఇంట్లో ఫర్నిచరు. మొత్తం ఆ కుర్చీలు, ఆ మైకులు, జగన్ పెట్టే ప్రెస్ మీట్ ఉంది కదా, అదంతా అసెంబ్లీ వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయాలి ఆయన.
జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా పారిపోతున్నాడా? ఇప్పుడు శాసనసభ వద్దంటున్నాడు, శాసన మండలి ముద్దంటున్నాడు.
ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఉంది కాబట్టి
ఇప్పుడు గతంలో అదే శాసన మండలి రద్దు అన్నాడు, శాసనసభే ముద్దు అన్నాడు.
రద్దు అన్నారు. అవును.
అంటే ఏంటి? ఇప్పుడు నిషేధించిన రాయి తలకి మూలరాయి అంటారు బైబిల్లో. అదొక సూక్తి, ఆయనకు బాగా తెలుసు. ఇది బైబిల్ చదువుతారు కాబట్టి విజయమ్మ లేకపోతే జగన్, షర్మిల, బ్రదర్ అనిల మత ప్రచారకులే కదా. నిషేధించిన రాయి తలక మూలరాయి అయిందంటే ఏ శాసన మండలినైతే రద్దు చేయాలనుకున్నాడో అదే వాళ్ళ అతనికి దిక్కయిందా? అటువంటప్పుడు ఒక పని చేయాలి, బొత్స సత్యనారాయణని శాసన మండలికి పంపకుండా అప్పుడే జగన్ ఏం చేయాలి, అసెంబ్లీకి రాజీనామా చేసేసి ఆయన శాసన మండలికి వెళ్ళాల్సింది.
వెళ్ళాల్సింది. అవును,
ఇప్పుడు ఇవాళ శాసన మండలిలో బొత్స ప్లేస్లో జగన్ మాట్లాడుతుంటే ఎట్లుండేది? కొంచెం అర్థమవుద్ది కదా నీకు. ఇప్పుడు బొత్స భాష మనకు అర్థం కాదు, జనానికి అర్థం కాదు.
అర్థం
ఆయనేమో మాట్లాడితే లేచి నుంచుంటాడు, ఏదేదో దడదడ గులకరాయి డబ్బాలో గులకరాళ్ళు వేసినట్టు అనేసేసి వాకౌట్ అంటున్నాడు. అంతమంది జనం ఉండి కూడా వాకౌట్ ఏంటి? బొత్స సత్యనారాయణ నాకెందుకో గవర్నమెంట్తో డీల్ కుదుర్చుకున్నాడా అనిపిస్తోంది. ఏది
అంటే గతంలో నుంచి కూడా, అంటే ఎప్పుడైతే ఎలక్షన్స్ ఇంకా ఉన్నాయి అన్న ఒక 1 వీక్ 15 డేస్ ముందు నుంచి కూడా బొత్స సత్యనారాయణ గారు జంప్ అవుతారు వైసీపీని వీడి అని.
అసలు ఆ మొత్తం ఆయన కుటుంబం మొత్తం అటు మారిపోతుంది, తెలుగుదేశంలోకి వెళ్తున్నాడనో లేకపోతే బీజేపీ అనో రకరకాలుగా జనసేనని మనకు వినపడ్డాయి.
అవునవును.
ఏది అసలు ఉత్తరాంధ్రలో అసలు వైసీపీకి పెద్ద షాక్ అని మనం వార్తలు కూడా విన్నాం. బొత్స కుటుంబం వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇవాళ అతన్ని వెళ్లకుండా ఉండటం కోసం శాసనమండలి సభ్యత్వం ఇచ్చి ఆపుకున్న పరిస్థితిలో మరి ఆయన ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు. ఇవాళ క్యాబినెట్ ర్యాంక్. నువ్వు సభలో ఉండి మాట్లాడు, శాసన మండలిలో నిన్ను అక్కడ పెట్టుకున్నది జగన్మోహన్ రెడ్డి, నిన్ను నమ్ముకున్నది అమ్ముకోవటానిక. ఇవాళ ఏంటి, తనేదో ఫిక్సింగ్ చేసుకున్నట్టుగా కనపడతాను. సభలో నిలదీసి సభలో మరి ప్రభుత్వాన్ని కడిగేయాల్సిన బొత్స సత్యనారాయణ మాట్లాడితే ప్రతి క్వశ్చన్కి కూడా రెండు మాటలు మాట్లాడటం వాకౌట్ అంటున్నాడు. అంతమంది ఉన్న సభలో వాకౌట్ చేయటం ఏంటి? ఇప్పుడు అక్కడ ప్రభుత్వానికి తక్కువ ఉన్నది బలం, తెలుగుదేశంకి 9 మందే ఉంటారు, వీళ్ళకు 30 మంది ఉంటారు. నువ్వు 30 మంది జనంతో వాకౌట్ చేయటం ఎప్పుడన్నా చూసావా?
గట్టిగా అక్కడ చెప్పచ్చు.
సభలో ఎక్కువ ఉన్నాళ్ళు వాకౌట్ చేస్తారా, తక్కువ ఉన్నాళ్ళు వాకౌట్ చేస్తారమ్మా?
వీళ్ళంతా రివర్స్ కదా సార్, అంటే ఫస్ట్ నుంచి రివర్స్ లో ఉన్నారు కాబట్టి రివర్స్
బాగా చెప్పావు. ఏది వాళ్ళంతా రివర్స్ అయిపోయింది.
రివర్స్ లో
అసెంబ్లీ వదిలేశారు, కౌన్సిల్ మీద పడ్డారు. కౌన్సిల్లో కూడా ఆరోగ్యకర చర్చకి అవకాశం ఇవ్వకుండా, ప్రభుత్వం ఏం చేస్తోంది వినకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, నీకు గుడ్డగాల్చి మొఖానేయటం, తుడిచేసుకోవటం. అంటే బాగా ఈ టైప్ ఆఫ్ వార్కి అలవాటు పడ్డారు. దీన్ని ఏమంటారంటే గెరిల్లా వార్ అంటారు. గెరిల్లా యుద్ధం అంటే ఏంటి? శత్రువు కనపడకుండా చాటు నుండి నీకు యుద్ధం చేయటం, దాక్కుని యుద్ధం చేయటం అన్నమాట. ఇది ఏ గెరిల్లా యుద్ధం అయితే అతనికి బాగా కలిసి వచ్చిందో, కనపడకుండా బండలేయటం, ఇప్పుడు దాక్కుని యుద్ధం చేస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? తాడేపల్లి ప్యాలెస్లో, యలహంక ప్యాలెస్లో ఈ దాగుడు మూతలేంటి? నిన్ను సభకు ఎన్నిక చేసుకుంది ఇవాళ గైర్హాజరవ్వటం ద్వారా సభా ద్రోహం చేస్తున్నాడు. ఇది ప్రజాద్రోహం. ఏది ఎన్నుకున్న ప్రజలు నిన్ను, పులివెందుల ప్రజలు ఇవాళ పులివెందులకు ద్రోహం చేయడం కాదు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకే జగన్ ద్రోహం చేస్తున్నాడు. తను వెళ్లకుండా మిగతా 10 మందిని వెళ్ళనీయకుండా. ఇంకా దానికి ఏమని పోలుస్తారు, ఏమని మెలిక పెడతారు? ఎన్టీ రామారావు సభకి వెళ్లకుండా చివరిలో 2 ఏళ్ళు ఎగ్గొట్టలేదా, chandrababu ఎగ్గొట్టలేదా, లేకపోతే జయలలిత ఎగ్గొట్టలేదా అంటున్నారు. వాళ్ళు పర్టికులర్గా అక్కడ కొన్ని అవమానాలు ఫేస్ చేశారు. జయలలితని చీర లాగింది, అప్పుడు ఆమె శపించింది, ఆమె కన్నీళ్లు పెట్టుకుంది, మళ్ళా నేను గెలిచి ఈ సభలో అడుగు పెడతానంది.
అవును సార్.
సేమ్ అట్లాగే అడుగు పెట్టింది. ఎవరు చీర అయితే లాగారో అదే కరుణానిధి పంచ ఊడదీసి లాక్కెళ్ళారు ఆయన జైల్లోకి. ఇవాళ chandrababu ఎందుకని ఆయన అవమానించారు, ఆయన భార్యని దారుణంగా అవమానించారు. అందుకని ఆయన ఆ రోజు శపథం చేశాడు, ఏంటి మళ్ళా ఇది గౌరవ సభ అయితేనే వస్తా, ఇది కౌరవ సభగా జగన్ చేశాడన్నాడు. ఎన్టీ రామారావు కూడా అదే అప్పట్లో ఆయన మాట్లాడినివ్వకపోవటం, ఆయనకి మైక్ ఇవ్వకపోవడంతో ఆయన బాయ్కాట్ చేస్తే నువ్వు బోడిగుండికి నువ్వు మోకాలకి ముడి పెడుతున్నాడు. ఇప్పుడు నువ్వు వెళ్ళకపోవటానికి నువ్వేం అవమానం పొందావు?
రైట్.
అశోక్ గజపతిరాజు అన్నారు ఆ మాట.
అంటే ఆయనకి ఏం అడుగుతున్నారు అంటే ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నారు. అది కూడా ఇస్తాము, నువ్వు అసెంబ్లీకి రా అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అయినా ఎందుకు రావట్లేదు? ట్రిపుల్ ఆర్ గారు ఉన్నారనా లేకపోతే ఏంటి అసలు ఇప్పుడు ఇక్కడ మరి?
ఏదైనా ముఖ్యమంత్రి chandrababu, అయ్యన్న పాత్రుడు స్పీకర్, లేకపోతే రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్ బాగా ర్యాగింగ్ చేస్తున్నారు. ఏది జగన్మోహన్ రెడ్డిని కాలేజీలో ఆడపిల్లల్ని ర్యాగింగ్ చేస్తుంటారు. అట్లా ఇవాళ ఈ చిన్నోడిని మాత్రం రాను రాను అంటాడు అతను, వీళ్ళేమో రమ్మంటారు.
రమ్మని.
ఇవాళ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక కామెడీ పీస్ అయిపోయాడు. జగన్ మనకు దురదృష్టం ఏంటంటే ఒక బఫూన్ లాగా మారడం. మాజీ ముఖ్యమంత్రి కదా, ఎంతమంది మాజీ ముఖ్యమంత్రులు ఎంత హుందాగా ప్రవర్తించారు, ఎంత డిగ్నిఫైడ్గా రాజకీయాలు చేశారు. చెన్నారెడ్డి, జలగం వెంగళరావు, ఎన్టీ రామారావు, లేకపోతే వీళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి, chandrababu నాయుడు, కిరణ్, రోసయ్య, ఎంతమంది ముఖ్యమంత్రులు చూసాం మనం. ఈతను బఫూన్ లాగా ఈ ఏంటిది ఈ కామెడీ పీస్ అయిపోల్లా చివరికి అందరూ ఎగతాళి చేస్తున్నారు.
అవును.
వెటకారం చేస్తున్నారు. అయినా జగన్ తెలుసుకోకపోతే తనేంటి పరువు తీస్తున్నాడు, Rajasekhara Reddy పరువు మంట కలుపుతున్నాడు.
Right right right. Thank you so much sir.
నమస్తే.